Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను kerala banana chips ఎలా చేయాలో చూపిస్తానండి. నేను ఆల్రెడీ ఈ వీడియో నేను షార్ట్స్లో ఒకసారి చేస్తున్నానండి. మీకు క్లియర్గా చూపించాలని చెప్పి మళ్ళీ నేను లాంగ్ వీడియో చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ మేము kerala banana ఒక 3 తీసుకోండి. దీంట్లో కొంచెం సాల్ట్ అండి, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకోండి. ఇవి రెండు మిక్స్ చేసి దాంట్లో ఒక హాఫ్ వాటర్ వేసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా సాల్ట్ కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఆ సాల్ట్ అంతా బాగా కరిగిపోవాలండి ఆ వాటర్లో. బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము దీనిపైన ఉన్న తోలంతా రిమూవ్ చేయాలండి. ఫస్ట్ దీనికి ఒక చిన్న ఘాటు పెట్టుకోండి నైఫ్తో. మిడిల్లో ఒక చిన్న నేను చూపించిన విధంగా ఒక ఘాటు పెట్టండి, కింద వరకు లైను పెట్టి ఆ పైన తోలంతా నీట్గా రిమూవ్ చేసేయాలండి. కొంచెం నీట్గా లోపల నుంచే తీయండి, ఎందుకంటే మన పైనే తీసామంటే మళ్ళీ ఆ పైన తెల్లగా ఉండే లేయర్ అంతా అతుక్కునేస్తుందండి. అటు కాకుండా మీరు నీట్గా తీసేశారంటే ఫస్టే మీకు పైన అంతా కూడా ఏం బ్లాక్గా అతుక్కోకుండా నీట్గా వస్తుందండి. కొంచెం బలంగా లాగాలండి, లాగినారంటే ఈజీగా వచ్చేస్తుంది దాని పైన తోలంతా నీట్గా. ఒక్కొక్కటి రిమూవ్ చేసుకోండి, అన్నీ ఒకేసారి రిమూవ్ చేయకండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి రిమూవ్ చేసి పక్కన పెట్టారంటే నల్లగా అయిపోతాయండి. ఇప్పుడు మనకు అట్టికాయ కట్ చేస్తే అటు నల్లగా అయిపోతాయో అలా బ్లాక్ అయిపోతాయండి. అందుకని ఒక్కొక్కటి రిమూవ్ చేసుకొని మీరు మొత్తము ఆయిల్లో వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి రిమూవ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, నీట్గా రిమూవ్ అయిపోయిందండి. అయితే దీనికి మాత్రం నేను కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తా ఉన్నానండి. ఒకవేళ మీరు ఎవరైనా కోకోనట్ ఆయిల్ తినము మాకు అని అనుకున్న వాళ్ళు మామూలు ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. మేము కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాం కాబట్టి మాకేం ఇబ్బంది లేదు. ఒకవేళ మిగిలినా కానీ మళ్ళీ వేరే వంటల్లో వాడుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ చాలామంది అవాయిడ్ చేస్తారు, కానీ మీరు ఒకే ఆయిల్ వాడకూడదండి కంటిన్యూగా. వేరే ఆయిల్ కూడా యూస్ చేస్తే మంచిదండి. కోకోనట్ ఆయిల్ చాలా మంచిదండి. మనం పొంగలికి కానీ బిర్యానీకి కానీ వాటికి కూడా వాడొచ్చండి కోకోనట్ ఆయిల్. కర్రీస్లో అంటే ఆ స్మెల్ నచ్చదు అనుకుని చాలామంది తినరు కాబట్టి మీరు పొంగల్లో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, నేను చూపించిన విధంగా మీరు ఆ స్లైసెస్ని నీట్గా కట్ చేసుకోండి. దాంట్లో స్లైసర్తో మీరు డైరెక్ట్గా ప్లేట్లో అనుకున్నారంటే స్లైసెస్ మళ్ళీ 1 by 1 1 by 1 నూనెలో వేయాల్సి వస్తుంది. అటు కాకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తే మీకు ఒకదానికొకటి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. మళ్ళీ ప్లేట్లో స్లైసెస్ చేశారంటే ఏమవుతుందంటే అవన్నీ అతుక్కునేస్తాయండి, అందుకనండి. చూసారు కదా, ఇప్పుడు మంట తగ్గించుకొని ఇప్పుడు నేను చూపించిన ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నా కదా, దాన్ని వేసేయండి. ఉప్పు ఎందుకు వేస్తా ఉన్నా అంటే ఉప్పు పసుపు వాటరు మనకు కలర్ రావడానికి ఒకటండి, ఇంకొకటి వచ్చి మనకి తినేటప్పుడు అవి కొంచెం ఉప్పగా తగిలేదానికండి మనకి టేస్టు.
ఇప్పుడు వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే వేయించుకోండి, మంట తగ్గించుకోవద్దు. ఆ వాటర్ వేసినప్పుడు మాత్రం మంట తగ్గించుకోండి, సరిపోతుంది. చాలా ఫాస్ట్గా ఏగిపోతాయండి ఇవి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనకి మార్కెట్లో ఎక్కడా దొరుకుతూ ఉన్నాయండి. మనం kerala banana chips అని తీసుకుంటే మనకి చేసుకోవచ్చండి. మళ్ళీ మీరు ఒక్కరోజు పక్కన పెట్టేసి రేపు చేసుకోవచ్చు అనుకున్నారంటే వెంటనే కలర్ మారిపోతాయండి. అవి పచ్చిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే మీకు టేస్ట్ బాగుంటాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎగినాయో. అంతే అండి, kerala banana chips ready అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.